హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీలో సమ్మర్లో బాడీ హీట్ని బాగా తగ్గించే, వెయిట్ లాస్ తగ్గాలి అనుకునే వాళ్లకు టేస్టీగా చేసుకునే సమ్మర్ స్పెషల్ రెసిపీని చూపిస్తున్నాను. అదే బార్లీ గింజల పాయసం. మరి ఈ రెసిపీని ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ఒక కప్పు బార్లీ గింజలను గిన్నెలోకి వేసి నీళ్లు పోసి శుభ్రంగా కడిగేసుకుని ఏడెనిమిది గంటల పాటు బాగా నాననివ్వాలి. బాగా నానిన వీటిని మరొకసారి కడిగి పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ముప్పావు కప్పు పాలు పోసుకోండి. క్రీమ్ పాలైనా పోసుకోవచ్చు, మామూలు పాలైనా పోసుకుని ఈ పాలను బాగా కాగనివ్వాలి. ఇలా కాగినవి అన్న వెంటనే నీళ్ళన్నీ వంపేసుకుని బార్లీ గింజలను వేసుకోండి. కావాలనుకుంటే కొద్దిగా బార్లీ గింజలను మిక్సీ పెట్టి కూడా వేసుకోవచ్చు, ఇలా కూడా వేసేసుకోవచ్చు. వీటిని ఉడకనివ్వాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకుని బాగా ఉడికించుకోండి. వీటిని ఇలా బాగా ఉడికిపోనిచ్చి వీటిలోంచి కొద్దిగా బార్లీ గింజలను తీసుకుని మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పెట్టుకుని ఇందులో వేసేసుకోండి. ఇలా మిక్సీ పెట్టుకుని వేసుకుంటే పాయసం చిక్కగా వస్తుంది. ఈ పాయసంని కొద్దిగా దగ్గరికి వచ్చేలాగా ఉడకనిద్దాము. ఈలోపు మరొక స్టవ్ పైన గిన్నెను పెట్టుకుని కొద్దిగా నెయ్యి వేసుకోండి. కొద్దిగా జీడిపప్పు, నాలుగైదు బాదంలను సన్నగా కట్ చేసి వేసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు, పచ్చి ముక్కలైనా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు. కొద్దిగా కిస్మిస్లు వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకుని తీసుకోవాలి. ఈలోపు ఇది కూడా దగ్గరగా వచ్చేస్తుంది. ఈ విధంగా దగ్గరగా వచ్చిన వెంటనే వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కొద్దిగా యాలకుల పొడి వేసి కలుపుకోండి. ఇంతేనండి, ఇంకా రెడీ అయినట్టే. ఇది చల్లారిన తర్వాత దీనిలోకి బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇదే స్టవ్ పైన మరొక గిన్నెను పెట్టేసుకుని ఒకటిన్నర కప్పు వరకు బెల్లం వేసుకోండి. బెల్లం ఇలా తురిమేసి వేసుకోండి, త్వరగా కరిగిపోతుంది. కొద్దిగా నీళ్లు పోసుకుని బెల్లం మొత్తం కరిగే వరకు ఉడకనివ్వాలి. నీళ్లు కొద్దిగా పోసుకుంటే ఇలా చిక్కగా వచ్చేస్తుంది. ఈ బెల్లం నీళ్లను కూడా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఈ పాయసంలో పోసి కలుపుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా బార్లీ గింజల పాయసం రెడీ అవుతుంది. సమ్మర్లోనే కాకుండా బార్లీ గింజలను తరచూ తీసుకోవడం వల్ల ఒంట్లో ఉన్న నీరు తగ్గుతుందండి. అనేక రకాల అనారోగ్య సమస్యలను నివారిస్తుంది. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.